Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. Telangana రాష్ట్రంలో గ్రామ పాలనా ఆఫీసర్స్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైంది. గ్రామ పాలనా అధికారుల నియామకం కొరకు అర్హత కలిగినటువంటి మాజీ విఆర్ఓలు మరియు విఆర్ఏల నుండి దరఖాస్తులు కోరుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. మరి ఈ దరఖాస్తు చేయడానికి చివరి తేదీగా ఏప్రిల్ 16వ తేదీ అయితే నిర్ణయించబడింది. అర్హత ఆసక్తి కలిగినటువంటి మాజీ విఆర్ఓలు మరియు విఆర్ఏలు కింద ఇవ్వబడినటువంటి గూగుల్ ఫామ్లో తమ వివరాలను అయితే పొందుపరచాల్సి ఉంటుంది. అవి సబ్మిట్ చేయాలి. అలాగే ప్రింటెడ్ దరఖాస్తు కాపీలను కూడా స్వయంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందజేయాల్సి ఉంటుంది. ఖాళీల సంఖ్య వచ్చేసి 10,954 పోస్టులు ఉన్నాయి. అర్హతలు వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ అర్హత కలిగి ఉండాలి, లేదా 5 ఇయర్స్ విఆర్ఏగా కానీ విఆర్ఓగా కానీ సర్వీస్ చేసి ఉన్న వారికి, లేదా ఇంటర్మీడియట్ అర్హత కలిగి ఉన్న వారికి అయితే పోస్ట్ ఉంటుంది. మామూలుగా అంటే మాజీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీన్ని తదుపరి బ్యాలెన్స్ ఉన్నటువంటి పోస్టులకి మిగతా వాళ్ళని కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్ సిసిఎల్ఏ నుండి విడుదలైందండి. Office of the Chief Commissioner of Land Administration Telangana government అయితే రిలీజ్ చేసింది. ఇది ఎక్స్ విఆర్ఏ విఆర్ఓకు ముందు ప్రయారిటీ అయితే ఉంటుంది. ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి దాదాపుగా గ్రామ పాలన ఆఫీసర్స్ నంబర్ ఆఫ్ పోస్ట్ 10,954. క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate and minimum of total 5 years of service మీరు చేసి ఉండాలి, లేదా విఆర్ఏ విఆర్ఓలను జూనియర్ అసిస్టెంట్స్ గా కూడా తీసుకోవడం జరిగింది. వాటి సర్వీస్ కూడా ఉంటే సరిపోతుంది. Last date submission of application ఇక్కడ ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ అయితే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది మీ డీటెయిల్స్ తోని. ఇది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను ఈ నోటిఫికేషన్. దాన్ని క్లిక్ చేసి మీరు ఫిజికల్ గా ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలి మీ సర్టిఫికేట్స్. తర్వాత హార్డ్ కాపీలు కూడా ఫిజికల్ గా వీటి ప్రింటెడ్ కాపీ ఉంటుంది, అది తీసుకొని మీరు జిల్లా కార్యాలయంలో కలెక్టర్ కార్యాలయంలో అప్పగించాల్సి అయితే ఉంటుంది. అపాయింట్మెంట్ వచ్చేసి మామూలుగా ఎంపిక విధానం స్క్రీనింగ్ టెస్ట్ ఆధారంగా ఉంటుంది మరియు మెరిట్ ప్రకారంగా ఎంపిక చేస్తారు. విఆర్ఏ విఆర్ఓలతో ఖాళీలను పూర్తి చేసిన తర్వాత మిగిలిన పోస్టులకి రెగ్యులర్ పద్ధతిలో నోటిఫికేషన్ అయితే విడుదల చేసి మళ్ళీ భర్తీ చేయనున్నారు. కాబట్టి వాళ్ళకే అని అంటే మాజీ వాళ్ళకే అని అనుకోకండి, తర్వాత మళ్ళీ ఫర్దర్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ట్రై అయితే చేయండి. స్కోప్ ఆఫ్ వర్క్ ఏముంటుందంటే maintenance of village accounts, conducting enquiries in అంటే సర్టిఫికేట్ ఇష్యూ సమయంలో కరెక్ట్గా ఎంక్వైరీస్ అయితే చేయాల్సి ఉంటుంది. అది కొన్ని డ్యూటీస్ అయితే ఇక్కడ అలాట్ చేయబడ్డాయి. మామూలుగా వచ్చేటటువంటి ఇది గ్రామ పాలన ఆఫీసర్స్ పోస్ట్ కాబట్టి గ్రామ లెవెల్లో నిర్వహించాల్సినటువంటి సర్వీస్ అయితే ఉంటుంది. సర్వీస్ కండిషన్స్ ఈ నోటిఫికేషన్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. ఈ విషయాన్ని మరింత మందికి చేరవేయండి. అండ్ లేటెస్ట్ సమాచారం కోసం నా ఛానల్ కి టచ్ లో ఉండండి. Thank you, all the best అందరికీ.